Young hero Srivishnu సినిమాలు డీసెంట్ పాత్రలు, నచ్చిన కథలు మాత్రమే తీసుకుంటూ అభిమానులను మెప్పిస్తూ ఉంటాడు. ఆయన ఎప్పటికీ రొమాంటిక్ సన్నివేశాల్లో పెదవి ముద్దులు లేదా ఇంటిమేట్ సన్నివేశాలు పెట్టుకోవడం లేదు. పాత్రను నమ్మి సినిమా చేస్తాడు. కానీ అసభ్య భాష వాడటం లేదా అసభ్య సన్నివేశాలు ఆ సినిమాల్లో ఉండవు. ఇప్పటి వరకు ఆయన సినిమాలు చూస్తే ఈ సంగతి క్లియర్గా అర్థమవుతోంది. కానీ ఇప్పుడు వచ్చిన సమాచారం ప్రకారం 'సింగిల్' సినిమాతో శ్రీవిష్ణు కొన్ని రూల్స్ బ్రేక్ చేశాడా అనేది అనేక చర్చలకు కారణమైంది. శ్రీవిష్ణు హీరోగా ఇవానా మరియు కేతికా శర్మ హీరోయిన్లుగా నటించిన 'సింగిల్' సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ చిత్రం ఆద్యంతం వినోదంతో కూడిన తెరకెక్కినట్లు సమాచారం. కానీ ఇందులో కొన్ని రొమాంటిక్ సన్నివేశాల కోసం దర్శకుడు కొన్ని మార్పులు చేశాడట. ఆదివారం రాత్రి 'సింగిల్' సినిమాలో ఒక కీలక సన్నివేశంలో ఇవానా మరియు శ్రీవిష్ణు మధ్య గాఢమైన పెదవి ముద్దు సన్నివేశం ఉన్నట్లు చెప్పవచ్చునని తెలుస్తోంది. ఈ సన్నివేశం సినిమా డిమాండ్ మేరకు తెరకెక్కినట్లు ప్రచారం జరుగుతోంది. ఇవానా ఈ సినిమాలో పెదవి ముద్దు సన్నివేశంలో నటించినట్లు వినిపిస్తున్నాయి. ఆమె టాలీవుడ్లో మంచి క్రేజ్ను సంపాదించుకుంది. లవ్ టుడే అనే డబ్బింగ్ సినిమా ద్వారా ఈ అమ్మడుకు విశేషమైన ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ సినిమాల్లో డబుల్ మీనింగ్ డైలాగ్లు, బూత్ సంభాషణలతో ఆమె ప్రేక్షకుల మధ్య మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలాంటి బ్యూటీ ఇప్పుడు పెదవి ముద్దులో నటించడం అనేది సర్వత్రా చర్చనీయాంశం అయింది. ఈ విషయం నిజమైతే థియేటర్లో ఈ సన్నివేశం చూసిన కుర్రకారు మరింత ఉత్కంఠతో చూడక తప్పదు. ఇక ఈ సన్నివేశాన్ని చిత్రీకరించడానికి దర్శకుడు ఏం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాడనేది మరో ప్రశ్న. మామూలుగా అనుభవంతో మంచి క్రేజ్ ఉన్న హీరో హీరోయిన్లు ఈ క్షణాల్లో ఎలా స్పందిస్తారో థియేటర్లలో ప్రేక్షకుల మధ్య అల్లకల్లోలం జరిగే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు.